Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
మీ వాయిస్‌కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఇది గాడ్ గిఫ్ట్.
ఏంటి సార్ ఈ బార్బరిక్ త్రినాథ ఎలాంటి cinema?
Tribanadhari Barbarik is one beautiful thriller అని చెప్పొచ్చు, డ్రామా అని చెప్పొచ్చు, మంచి కథ అని చెప్పొచ్చు.
మల్టీ టాలెంటెడ్ మీరు. ఒకవైపు డబ్బింగ్, ఒకవైపు యాక్టింగ్, మరోవైపు సింగింగ్.
చేసే పని బాగా చేయాలి.
అంటే ఓదెల 2లో గాని, ఓదెల్లో గాని మీ క్యారెక్టర్ చూసి అందరికి భయమేస్తది సార్. పర్టిక్యులర్‌గా ప్రమోషన్ టైమ్‌లో మీరు చేసే కాన్సంట్రేషన్ ఎలా ఉంటది ఒక సినిమాకి?
జనాలు ఏమంటారో అనే ఒక క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ, వాళ్ళ రెస్పాన్స్ గురించి ఎదురు చూస్తూ తెరకెక్కిస్తాం.
Kgf స్టార్ట్ అయినప్పుడు Kgfలా సినిమా తీయాలి అని ఒక అందరూ డైరెక్టర్లు గాని, ప్రొడ్యూసర్లు గాని అనుకునే విధంగా అంత లావిష్‌గా ఉంది ఆ సినిమా. Blockbuster అవుతుంది గాని ఏమన్నా అనుకున్నారా సార్ అప్పుడు మీరు యాక్ట్ చేసేటప్పుడు?
స్టార్ట్ అయింది ఒక single chapter film, Kannada film అనేది స్టార్ట్ చేసాం.
ఆఫ్టర్ Kgf Vasishta సింహ గారికి వచ్చిన ఆఫర్‌లు గాని, బయట వచ్చిన రెస్పెక్ట్ గాని ఎలా ఉంది?
కెరియర్కి ఎంత హెల్ప్ అయింది అనే దాన్ని మించి నాకు Kgf ఇచ్చింది ఏంటంటే,
యష్‌తో ఏంటి సార్ మీ రిలేషన్ ఎలా ఉంటుంది యష్‌తో?
so he was the hero, I was, అంటే ఇక్కడ స్పీడ్ ఉన్నోడు అని వచ్చింది అది
సలార్‌లో ప్రభాస్ గారికి డబ్బింగ్ చెప్పారు కన్నడ వర్షన్.
కన్నడ వర్షన్.
సార్ ఏంటి సార్ ఆ క్యారెక్టర్‌ని ఎంజాయ్ చేస్తూ చేశారా? అది చెప్పారు.
నాకు కొత్త అనుభూతి అది, ఎందుకంటే నేను I had never dubbed for any other actors.
Haripriya గారితో మీ లవ్ స్టోరీ ఏంటి?
డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు తోడు నిలిచేటువంటి మనసు ఉంది అంటే ఇంకేం కావాలి. I took an opportunity to propose her, she agree.
Hi sir.
Hi, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను, బాగున్నాను sir. Welcome to Tollywood once again.
Thank you.
Sir ఏంటి ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు బార్బరిక్ ప్రమోషన్‌లో.
యా, నడుస్తుంది.
సార్ ఏంటి సార్ అంటే ఇది అంటే పర్టిక్యులర్‌గా ప్రమోషన్ టైంలో మీరు చేసే కాన్సంట్రేషన్ ఎలా ఉంటది ఒక సినిమాకి?
అంటే ఇప్పుడు ఒక సినిమా చేసామంటే అందులో ఎన్నో విషయాలు నచ్చి ఓకే అయ్యి తర్వాతనే ఫ్లోర్కి ఎక్కేస్తాం. తర్వాత అది అంత కంప్లీట్ అయిన తర్వాత ఒక జాయ్తో, ఒక హ్యాపీనెస్, ఒక జనాలు ఏమంటారో అనే ఒక క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ, వాళ్ళ రెస్పాన్స్ గురించి ఎదురు చూస్తూ తెరకెక్కిస్తాం. So yeah, it's our time to tell our story and people to give their feedback. So ఇలా ఉన్నప్పుడు కొంచెం ఒక యాంగ్షియస్గాను ఉంటుంది, కొంచెం నర్వస్నెస్ ఉంటుంది, కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది, అండ్ ఒక సెన్స్ ఆఫ్ కంప్లీట్నెస్ ఉంటుంది. అంటే మనం ఇప్పుడు ఒక కొన్ని సంవత్సరాల వెనుక ఒక థాట్గా విన్నది ఒక సినిమాగా మన ముందు రాబోతుంది, వెండి తెర మీద రాబోతుంది అని ఒక జాయస్ ఫ్యాక్టర్ కూడా అది.
ఓకే.
సో దాన్ని వీలైనంత వరకు to the best of our capability or టైంని బట్టో లేదా రిసోర్సెస్ని బట్టో జనాల్లోకి తీసుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్.
ఓకే. మీ ఎఫర్ట్స్ మొత్తం 100% పెట్టేస్తారు ప్రమోషన్‌లో.
డెఫినెట్లీ.
ఓకే.
అంటే సింపుల్ కదా, అంటే మనకి యాజ్ I told you, కథ నచ్చి ఒప్పేసుకుని, ఆ క్యారెక్టర్ నచ్చి ఒప్పేసుకుని అందులో దిగి ఉంటాం కదా. So this is our time to say what we felt, how we felt, why did we do this movie అని.
Okay. సార్ ఏంటి సార్ ఎక్కువ సోషల్ మీడియాని ఫాలో అవుతుంటారా? అంటే నేనిప్పుడు చూస్తే మీరు ఎక్కువ ఫోన్‌లో ఎక్కువ
లేదండి, నేను చాలా లేజీ.
ఓకే.
అంటే I cannot really keep track of things.
హ్మ్.
మనది ఒక గ్రూప్ ఉంది, 2-3 గ్రూపులు ఉన్నాయి ఫ్రెండ్స్ది.
హ్మ్. ఓకే.
సో అందులో వచ్చే ఫార్వర్డ్స్ మాత్రమే చూస్తా.
ఎక్కువ అంటే ఇన్ఫర్మేషన్ పర్పస్ చూస్తారా? లేకపోతే ఎంటర్‌టైన్‌మెంట్?
ఎంటర్టైన్మెంట్ అంటే సి, ఇన్ఫర్మేషన్ రాదని కాదు, but that limitation of few seconds ఉంది కదా, అందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రాదని నాకు అనిపిస్తుంది.
అవును సార్. Okay.
అండ్ ఎక్కడో ఏదో విన్నప్పుడు దాన్ని రీసెర్చ్ చేయాలి మళ్ళీ.
Okay.
So yeah, that takes a little time. ఏదో హ్యాపీగా కూర్చొని ఫ్రీగా ఉన్నప్పుడు
Okay.
అది ఇది జోకులు పంపిస్తుంటారు కదా, సో వాటిని చూసుకొని.
Okay. Okay. అంటే మీ వాయిస్‌కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు సార్. చాలా పెద్ద ఫ్యాన్ బేస్ ఉంది మీ ఫ్యాన్స్‌కి. ఏంటి సార్ ఏంటి ఈ వాయిస్ గాడ్ గిఫ్టా? లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరి నుంచైనా వచ్చిందా మీకు ఇలాంటి ఒక గంభీరమైన వాయిస్ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందా?
నాకు తెలిసి ఎవరికి లేదు.
హ్మ్.
తాతగారికి కొంచెం ఇలా ఉండింది అని చెప్తారు.
హ్మ్.
నేను అంటే చాలా చిన్నప్పుడే ఆయన he passed away. Otherwise నాకు తెలిసి ఎవరికి లేదు, ఇది గాడ్ గిఫ్టే.
ఓకే. ఓకే. <chuckles> అంటే మల్టీ టాలెంటెడ్ మీరు. ఒకవైపు డబ్బింగ్, ఒకవైపు యాక్టింగ్, మరోవైపు సింగింగ్. సరే. అంటే ఇలా చాలా తక్కువ మంది ఒక ఒక అంటే ఇన్ని మల్టీ టాలెంటెడ్‌గా టాలెంట్ చూపించడం అనేది డెఫినిట్‌గా చాలా రేర్.
అంటే యా, చేసే పని బాగా చేయాలి.
హ్మ్.
ఎవరు వచ్చి నువ్వు ఇది బాగా చేయలేదు నీ వేలు పెట్టి చూపించకూడదు అనేది ఒక ఇంటెన్షన్ అంతే.
ఓకే. అంటే మీకేది సార్ ఈ మూడిట్లో ఎక్కువగా మీరు దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారు? దేనికి ఏదంటే ఇష్టం మీకు?
సింగింగ్ ఒకలాగా అది ఫస్ట్ లవ్ లాగా మర్చిపోలేని ఆ ఒక భావన ఉంటుంది కదా, అలాగా.
హ్మ్. ఓకే. <laughs> ఓకే.
యాక్టింగ్ is డెఫినెట్లీ భార్యలాగా వదులుకోలేము, జీవితాంతం ఇది.
హ్మ్. ఓకే. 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 ఏంటి సార్ ఈ 'బార్బరిక్ త్రినధారి' ఎలాంటి సినిమా ఇది?
Tribanadhari Barbarik is one beautiful thriller అని చెప్పొచ్చు, డ్రామా అని చెప్పొచ్చు, మంచి కథ అని చెప్పొచ్చు.
ఆ!
నాకైతే ఇందులో హైలైట్ అంటే స్క్రీన్ ప్లే.
ఓకే.
ఓ మంచి కథని ఒక కన్ని చక్కగా డిజైన్ చేసిన క్యారెక్టర్స్తో అమేజింగ్ స్క్రీన్ ప్లేలో ప్రజెంట్ చేస్తున్న ఒక మంచి ప్లాట్.
త్రిబాణధారి బార్బరికుడి థీమ్, ఆ కాన్సెప్ట్ అంటే బార్బరికుడి కథ ఏదైతే ఉందో దాన్ని థీమ్గా పెట్టుకొని ఒక మంచి ఒక అద్దం లాంటి కథ. అంటే కథ చూస్తుంటే తెర మీద అందులో చాలా రిలేటబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
ఓకే.
మనల్ని మనం చూసుకోవచ్చు, లేదా మన చుట్టుపక్కల ఎవరో జరిగిన విషయాలు గుర్తుకొస్తుంది. సో ఏ ఇలా ఉండే కదరా వాడు, ఇలా ఉండే, తిని ఇలా ఉండే కదా అనిపిస్తుంది. So it is so relatable and it's full of life.
Okay. అంటే చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి సార్ సినిమాలో. అందులో మీ స్పెషాలిటీ ఏంటంటే, మీ క్యారెక్టర్ స్పెషాలిటీ ఏంటి అంటే?
ప్రతి ఒక్క క్యారెక్టర్కి స్పెషాలిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏ ఒక్క క్యారెక్టర్ కూడా ఏదో వచ్చి ఇలా వెళ్ళిపోయిందిరా అనేలాగా లేదు. ఊరికనే వచ్చి for the sake of it ఏదో ఫిల్లర్ లాగా రాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కావచ్చు, సత్యరాజ్ గారు కావచ్చు, ఉదయ్ భాను గారు కావచ్చు, క్రాంతి అని ఒక అబ్బాయి చేశాడు, కొత్త అబ్బాయి, వాడు కావచ్చు, సాంచీరాయ్ హీరోయిన్, నా కాంబినేషన్ ఉంటుంది.
హ్మ్.
తన క్యారెక్టర్ కూడా అంటే ఒక షోల్డర్ క్యాండీ క్యారెక్టర్ కాదు. ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి, మల్టిపుల్ ఫేసెట్స్ ఉంటాయి అండ్ చాలా డెప్త్లో ఉంటాయి ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్లు. And each character contributes something to the screenplay, something to the story. And చాలా బాగా, చాలా బాగా రాసుకున్నారు.
ఓకే.
అండ్ నా క్యారెక్టర్ వచ్చేసరికి తెలుగులో మొదటిసారి మీరు ఇలా పాట పాడుతూ అమ్మాయి వెనకాల తిరగడం, ఒక సాఫ్టర్ అప్రోచ్ ఉన్న క్యారెక్టర్ చూస్తారు నన్ను.
హ్మ్. <chuckles> ఫస్ట్ టైమ్ ఇలాంటిగా ఇప్పటి వరకు తెలుగులో.
తెలుగులో. కన్నడలో చేశాను.
ఆ! అంటే 'ఓదెల 2లో' గాని, 'ఓదెలలో' గాని మీ క్యారెక్టర్ చూసి అందరికి భయమేస్తది సార్. <laughs> ఆ క్యారెక్టరైజేషన్ అలా ఉంటుంది. అంటే పూర్తి కాంట్రాస్ట్ క్యారెక్టర్ ఇది.
ఓదెల 1లో మీరు చూస్తే చాలా అమాయకుడు, ఇన్నోసెంట్ని కార్నర్ చేసి డ్రివెన్ అప్ the wall అయిన తర్వాత అలా మారిపోతాడు.
హ్మ్. హ్మ్.
సో ఆ అమాయకుడిని అలా చేసింది, మార్చింది భార్య.
<chuckles> హ్మ్.
సో యా, అందుకే అలా తయారాడు. And it's a continuation in the Odela 2.
హ్మ్. Okay.
Yeah, I'm very happy to have performed those characters. అంటే సొసైటీలో మాకు తెలియకుండా ఎన్నో మంది ఇలా బాధపడి, ఆ బాధ వల్ల, డిప్రెషన్ వల్ల అలా ఇరుక్కుని, బయట రానికుండా సిచ్యువేషన్లో ఇరుక్కుని చాలామంది సూసైడ్ అంతా చేసుకుంటున్నారు. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళి లైఫ్ పాడైపోయింది.
అవును.
అలాంటి కొన్ని క్యారెక్టర్స్ ఇలా రివోల్ట్ అయ్యి రాక్షసుల్లా తయారైపోయి they start harming the society, they become social evils.
okay.
It's our responsibility basically. The best part of Odela franchise is that ఎవరిని అంత కార్నర్ చేయకు.
అవును.
So everybody has got their own self respect, has got their own issues and troubles and traumas. So don't you poke too much. So బతకండి, బతకనివ్వండి అనేటువంటి ఒక కాన్సెప్ట్ అది.
తిరుగుబడితే ఏమవుతుంది అనేది మీరు చూసారు. అదే ఆ ఒక రాక్షసత్వం, ఆ బీభత్సం ఏదో. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ నాకు తెలుగులోకి పర్టికులర్లీ చెప్పాలంటే నేను చేసినవి be it Narappa, be it Nine Dairies, be it Simba, be it Evam, be it Odela franchise, ఇవన్నీ ప్రతి ఒక్క character they are so different from each other, so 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 peculiar, unique, and I'm so glad and happy.
అవును.
I feel lucky ఇలాంటి క్యారెక్టర్స్ వచ్చినందుకు. ఆ లిస్ట్లో ఇప్పుడు మీరు త్రిబాణధారి బార్బరిక్లో రామ్ అనే ఒక క్యారెక్టర్ని చూడబోతున్నారు.
అవును.
కొత్త ప్రజెంటేషను, కొత్త రకంలో కనిపిస్తాం మీకు.
అంటే పాజిటివ్ క్యారెక్టరే. ఇంతకు ముందు అన్ని దాదాపుగా నెగెటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేశారు.
నెగటివ్ విలన్ దానికంటే అవన్నీ మల్టిపుల్ లేయర్స్ ఉన్న క్యారెక్టర్లు.
ఓకే.
So he's a good man too, there is a bad in him.
Okay.
So it depends on the situation whether the bad comes out or the good evil comes out or devil comes out. So ఇందులో this fellow Ram is a boy next door types. So he's a very simple, humble background, ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి పెరిగి ఇంజనీరింగ్ చేసుకుని పని గురించి కష్టం పడుతున్నసరికి లవ్ యాంగిల్ వస్తుంది లైఫ్లో, and journey goes on like that.
Okay.
And of course there is lot lot more in that. ఇది బేస్ ఇది.
ఓకే. సో, నటుడిగా ప్రతి ఒక్కరు క్యారెక్టర్ క్యారెక్టర్ డిఫరెన్సు, సినిమా సినిమాకి ఒక ఒక కొత్త కాన్సెప్ట్ సినిమాలు చేయాలని, కొత్త క్యారెక్టర్స్ చేయాలని ఉంటుంది. అంటే మీరు ఈ క్యారెక్టర్ ఒప్పుకునేటప్పుడు మీకు ఎందులో కనిపించిన న్యూ థింగ్ ఏంటి? కొత్తదనం ఏంటి అసలు? ఇప్పటివరకు మీరు చేసిన క్యారెక్టర్స్‌తో కంపేర్ చేస్తే?
ఇప్పటి వరకు చాలా అదే రివర్స్ ఫ్లిప్ సైడ్ ఉంది. చాలా ఇన్నోసెంట్, చాలా అగ్రెసివ్ అలాంటిది, లేదా డబ్బు లేనప్పుడు ఒకలా ఉంటాడు, డబ్బు వచ్చిన తర్వాత మారిపోతాడు. ఇంకొకటేమో కసితో పగతో నేను నాకు దక్కనిది ఏదోలాగా పొందాలి అనే ఒక ఇంటెన్షన్తో వెళ్తాడు. సింబాలో చూస్తేనేమో it was a total positive character, cop character. He cracks up the cases, difficult cases. అలాంటి క్యారెక్టర్లు చేస్తూ అంటే నాకు it's always the characterization that thrills me, the story that thrills me. కొన్నిసార్లు ఎగ్జిక్యూషనల్ ఫెయిల్యూర్స్ అవుతాయి, కొన్నిసార్లు ఎగ్జిక్యూషన్ చాలా బాగా పండుద్ది. So apart from that executional aspect, నేను ఒప్పుకున్న ప్రతి క్యారెక్టర్, ప్రతి కథ మంచి కథే, మంచి క్యారెక్టరే.
ఓకే.
సో చాలా లోతున్న, చాలా ఫ్లేవర్ లేయర్స్ ఉన్న క్యారెక్టర్లే చేసుకుంటూ వచ్చాను. And I'm lucky, as I told you, to have received, to have performed all that. And ఇప్పటి వరకు నేను చేయనటువంటి ఒక క్యారెక్టర్ ఇందులో చేస్తున్నా.
ఓకే.
అండ్ ఈ కథ, as I told you, this is a very very meaningful one.
చాలా ఒక అద్దం లాంటి సినిమా ఇది సొసైటీకి. చాలా రిలేటబుల్ మన రొటీన్ రెగ్యులర్ లైఫ్కి.
ఓకే. ఓదెల 2కు సినిమా రిలీజ్ తర్వాత మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఎలా ఉంది సార్ మీ క్యారెక్టర్కి?
మిక్స్డ్ రెస్పాన్స్ ఖచ్చితంగా వచ్చింది. అంటే సినిమా చాలా మందికి నచ్చింది, చాలా మందికి నచ్చకపోయింది. And yeah, it's bound to happen. అంటే నాకు నచ్చే సినిమా మీకు నచ్చాలని లేదు, మీకు నచ్చినది నాకు నచ్చాలని లేదు.
Okay.
And everybody's taste is different.
Okay.
And yeah, we wished for much better result.
Okay.
So ఎక్కడో రీజన్స్ మనకు తెలిసి ఉంటుంది ఎందుకు అనుకున్న అవుట్పుట్ రాలేదు, వచ్చిన అవుట్పుట్లో ఏం ఫ్లాస్ ఉన్నది. Of course we all know that and we happily accept any result given by ప్రేక్షక మహాప్రభు.
Sir, A1 కానీ, ఓదెల కానీ, ఓదెల 2 కానీ మీ క్యారెక్టరైజేషన్ అన్నిటికీ, అంటే మీ క్యారెక్టరైజేషన్ కానీ మీ పర్ఫార్మెన్స్కి మంచి పేరు వచ్చింది. బట్ సినిమాలు ఒకవేళ అంటే ఓదెల అనేది డైరెక్ట్ ఓటీటీ స్ట్రీమింగ్ జరిగింది, ఓదెల 2 అనేది మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇలా మీ క్యారెక్టరైజేషన్స్కి మాత్రం మంచి పేరు వచ్చి సినిమా వర్క్ అవ్వకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారా? What is your?
అంటే మనకి మార్క్స్ వచ్చినప్పుడు we are happy, we are satisfied. కానీ ఒక సినిమా బాగా ఆడి ప్రొడ్యూసర్కి పాకెట్స్ ఫుల్ అయిందంటే ఆ ప్రొడ్యూసర్ మళ్ళీ కొత్త ప్రయత్నానికి చేస్తాడు. సో ఎంతో మంది టాలెంట్స్కి ఒక ప్లాట్ఫామ్ దొరుకుద్ది అండ్ ఎన్నో ఫ్యామిలీస్కి వాళ్ళ లైవ్లీహుడ్ నడుస్తుంది. So this is what we expect, this is what we work for.
Okay.
అంటే of course we want applauses, of course we want people to love us, people to appreciate us. అది ఒక వైపు అయితే, ఇంకో వైపు దాని బ్యాక్ సైడ్, అంటే కాయిన్కి టూ సైడ్స్ టూ ఫేసెస్ ఉంటుంది కదా, ఇంకో ఫేస్ వచ్చి ఇది. సో ఒక సినిమా మినిమం, బేర్ మినిమం అన్న ఒక 100 మంది పనిచేస్తారు ఒక సినిమాకి, వర్స్ట్ కేస్ సినారియో. ఆ 100 మంది అంటే ఆ 100 కుటుంబాల రిప్రజెంటేటివ్స్ వాళ్ళు. 100 కుటుంబాలు మన సినిమా వల్ల లైవ్లీహుడ్ నడుస్తుందంటే we want to do it more, we want to engage them more, we want to offer more work to them. And ఈ మనందరినీ ఇలా డబ్బులు పెట్టి తన డబ్బులతో మన కడుపులు నిండించేటువంటి ప్రొడ్యూసర్ బాగుపడాలి. So he has to grow, he has to flourish, he has to get that success. So we wish for that. And పెద్ద సక్సెస్ వచ్చినంత వరకు ప్రయత్నం అయితే ప్రతిసారి ఒకటే ఉంటుంది, మంచి సినిమా తీయాలనేది ఉంటుంది, హిట్ కొట్టాలనే ఉంటుంది. And efforts are efforts, efforts should be valued, but result are not in our hands.
Okay. ఈ సినిమా కోసం మీరు సత్యరాజ్ గారితో పనిచేశారు, నెక్స్ట్ ఉదయ్ భాను, చాలా క్యారెక్టర్లు ఉంది సార్. వాళ్ళతో ఎలా ఉంటుంది మీ ఈ సినిమాలో మీ క్యారెక్టరైజేషన్, కెమిస్ట్రీ కానీ ఎలా వర్కౌట్ అయింది?
Udayabhanu గారితో just one single shot combination ఉంది. సత్యరాజ్ గారితో వన్ గుడ్ సీన్ ఉంటుంది combination. But even though we don't meet much on screen, చాలా చాలా అంతవరకు ఆ ప్రతి character they are all connected. And వాళ్ళు చేసేది ఏదో నాకు ఇంపాక్ట్ అవుతుంది, నేను చేసేది ఏదో వాళ్ళకి ఇంపాక్ట్ అవుతుంది, అలా we are all linked. And ఇందులో మొట్ట రాజేంద్ర గారు చేశారు, చాలా మంచి amazing character.
Okay.
And VTV Ganesh గారు, ఇలాగ చాలామంది ఉన్నారు. సినిమా చూస్తే మీకు తెలుస్తుంది, they too good.
Okay. Okay. సాధారణంగా అంటే మీరు క్యారెక్టరైజేషన్ చెప్పిన తర్వాత మీకు చెప్పే సీన్స్ డెఫినెట్‌గా చెప్పిన సీన్స్ చెప్పినట్టుగా ఈజీగా ఉన్నవి వెళ్ళిపోతాయి. ఛాలెంజింగ్‌గా ఏమన్నా అనిపించే సీన్ లాంటిది ఏమన్నా ఉందా సార్ ఈ సినిమాలో గాని? మీరు ఇప్పటివరకు చేసిన సినిమాలో టఫెస్ట్ సీన్ అంటే ఏది చెప్తారు ఇప్పుడు?
అంటే it's not, అంటే నేను మీరు సినిమాలు చూసుంటే తెలుస్తుంది, none of it is normal. అది ఐడియల్లీ సాఫ్ట్గా ఏదో ఒక ఫ్లోలో వెళ్ళిపోయేలాంటి క్యారెక్టర్ నేను చేయలేదు ఇప్పటి వరకు, చేయను కూడా.
అవును.
అంటే ఒక థ్రిల్ ఫ్యాక్టర్ ఉండాలి మనకి పర్ఫామ్ చేసేటప్పుడు, ఒక ఛాలెంజ్ ఉండాలి.
హ్మ్.
సో అది ఉంటే మనకి ఇంకా అదేదో అడ్రినలైన్ రష్ అంటారు కదా, అది వస్తుంది. అప్పుడు we tend to perform more or give more from our end. ప్రతి క్యారెక్టర్కి తనదే అయిన ఒక ఛాలెంజ్ ఉంటాయండి. అంటే ఓదెల చూస్తే
అవును.
చీపురు కట్టతో కొడుతుంది పెళ్ళాం, తాగుబోతు అలా ఏదో తెలియకుండా ఏదో చేసేస్తాడు.
అవును.
సో అంత కేర్లెస్గా, అంత ఒక పద్ధతి లేని అమాయకుడు, అలాంటి క్యారెక్టరు ఫ్లిప్ సైడ్ వస్తుంది అంటే, ఆ ఫ్లిప్ వచ్చిన తర్వాత తన total body language, mannerism, approach, కంటి చూపు నుంచి వాయిస్ మాడ్యులేషన్ నుంచి ప్రతిదీ మారుద్ది.
హ్మ్.
సో అలాగా ప్రతి క్యారెక్టర్కి తనదే అయిన డిజైన్ ఉంటుంది. అండ్ ఎవ్రీ టైమ్ మనకి సక్సెస్ వచ్చి టేక్ ఓకే, షాట్ ఓకే అనేది, ప్రతిసారి డైరెక్టర్ వచ్చి ఇది సూపర్ అని అంటే మరి కొట్టామరా అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్.
అలాగా ఈ క్యారెక్టర్ డిజైన్ ఉంటుంది కదా, స్పెషల్గా డిజైన్ చేసిన క్యారెక్టర్ ప్రతిదీ ఛాలెంజే.
హ్మ్.
ఒక అమాయకుడు అలా మారిపోవడం ఒకలాగా, మారిపోయి రాక్షసుడుగా బిహేవ్ చేస్తున్నవాడిని చంపిన తర్వాత వాడు దయ్యంగా మళ్ళీ పుట్టి వస్తాడంటే, and there is no limitation for a ghost.
హ్మ్. Okay.
So it's not unlike we all function in our normal, normal life, it's not the same కదా.
హ్మ్.
సో ఆ క్యారెక్టరైజేషన్ గుర్తుండాలి, అందులో ఆ లిమిటేషన్స్ గుర్తుండాలి. ఆ లిమిటేషన్స్ దాటినా there is some set of boundaries for it.
Okay.
So you have to behave in between. That's risky thing. And ఇప్పుడు చాలా ఈ ఒక 8, 7, 8 సినిమాల్లో నెగిటివ్ రోల్స్, నెగిటివ్ షేడ్ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక లోయర్ మిడిల్ క్లాస్ అబ్బాయిగా వెరీ సోబర్గా, సాఫ్ట్గా కనిపించాలంటే that's again convincing the audience is a big task.
So we have to work for it.
So ఇప్పుడు Kgf అనే సినిమా కన్నడ సినిమా నుంచి కానీ తెలుగులోకి వచ్చి చాలా సంచలనాలు సృష్టించింది. అంటే Kgf అనే సినిమా ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది సార్. బెంచ్ మార్క్ అంటే Kgf సినిమా తీయాలి అని ఒక అందరూ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అనుకునే విధంగా అంత లావిష్గా ఉంది ఆ సినిమా. కింగ్డమ్ అనే సినిమాని Prashanth Neel తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ సినిమా అని ఒక చిన్న వ్యాఖ్య కూడా చేశారు. అంటే Kgf స్టార్ట్ అయినప్పుడు ఇంతలా Blockbuster అవుతుంది కానీ ఏమన్నా అనుకున్నారు సార్ అప్పుడు మీరు యాక్ట్ చేసేటప్పుడు?
లేదండి. అంటే Kgf స్టార్ట్ చేసేటప్పుడు we never knew it's gonna go pan India level. We never knew it will be coming out in multiple languages. Start అయింది ఒక single chapter film, Kannada film అనేది స్టార్ట్ చేసాం. ఆ తర్వాత the way movie was shaped, ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. And yeah, the such a brilliant team, the hard work కానీ, ఆ ఎఫర్ట్ కానీ, ఆ ప్రెసిషన్, ఆ conviction that made this result possible.
imagine.
And ప్రేక్షకులు సొంతం చేసుకున్నారు అలాగా across the nation or even outside India also.
అవును. World వైడ్‌గా.
So yeah, world wide. So దానివల్ల అలాంటి ఒక రిజల్ట్ చూసాం. అండ్ సి, ఏదో ఒకటి మంచి చూస్తే మనం కూడా అలా ఉండాలి అనో, దాన్ని ఏదో పొందాలి అనో, కొనుక్కోవాలని మనకు ఆశ వస్తుంది కదా. సో it's అలాగే ఒక మంచి టెంప్లెట్ స్టాండర్డ్ సెట్ చేసిన cinema, we have to beat it అను, లేదా ఆ స్టాండర్డ్ మనం కూడా సినిమా తీయాలని అది అండ్ ఇంటెన్షన్ కలిగేది సహజం. And that's not a bad idea.
Okay.
But how different we stand from that అనేది క్వశ్చన్ ఇక్కడ.